ఎవరినైనా చెడగొట్టాలనుకుని అదే వ్యక్తిని పెట్టుకుని ఆయన బలహీనతను పట్టుకుని చెడగొడుతూ అందరికి చెప్తూ వెళ్తే అదే సంఘటన నీ జీవితంలో కూడా జరిగింది ఒకప్పటికి. నీ ద్వారా కావచ్చు, నీ భార్య ద్వారా, నీ బిడ్డల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారా అయినా అదే సంఘటన నువ్వు కూడా అదే అనుభవిస్తావు. ఇది వాస్తవం. కాబట్టి మనం ఇతరులను చులకన చేయవద్దు. ఎవరి బలహీనతలు వారికి ఉన్నాయి. అవునా? అవునా కదా? ఆ నీవే గొప్ప అనుకుని గర్వంతో అహంతో నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని ఏలెత్తి చూపిస్తే నాలుగేళ్ళు కూడా నీకు మళ్ళీ నాలుగేళ్ళు అంటే నలుగురు అంటే అందరూ కూడా నిన్ను అదే సంఘటన చూపించి బలహీనపరుస్తారు. కాబట్టి చదువమ్మా.
విఘ్నత గలవాడు
విఘ్నత గలవాడు మౌనము వహించును,
ఆ విఘ్నత గలవాడు మౌనం వహించును.
కొండగాడు రహస్యములను వెల్లడి చేయును.
ఆ చాలు చూసారా ప్రియదేవుడారా, మనము వినయము కలిగి వారిలా ఉండాలి, ఇతరులు గౌరవించే వారిలాగా ఉండాలి. కానీ ఇతరులను చెడగొట్టే వారిలాగా ఉండకూడదు, కించపరిచే వారిలాగా ఉండకూడదని ఇక్కడ సామెతల గ్రంథంలో తెలియజేస్తున్నారు. ఇరవై తొమ్మిది ఇరవై మూడు చదువమ్మా. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై మూడు వచనం. గర్వాత్ముడు
మన్నుగర్చును, వినయాత్ముడు గౌరవముబడయును.
మన్ను గర్చును, వినయాత్ముడు. ఆ గర్వాత్ముడు ఏం చేస్తాడంట? మన్ను గర్చును. ఇందాక చెప్పాను కదా, ఏమైపోతాడు? ఎంత డబ్బున్నా సరే మన్ను గర్చడమే. కానీ వినయాత్ముడు గౌరవము, తలకాలం అతని పేరు ఈ లోకంలో ఉండిపోతుంది. గమనించిన ప్రియదేవుడా, వినయాత్ములకు కలకాలం అనే పేరు. ఆ ఫలానా వ్యక్తి చాలా మంచివాడండి, చనిపోయాడండి అంటాం. గర్వాత్ముడు చచ్చిపోయిన ఎప్పుడో పోయేదాని గురించి మనకి ఎందుకు పోలే అంటావా లేదా? అంటావా లేదా? గమనించ ప్రియదేవుడా. కాబట్టి అహం అనేది, గర్వం అనేది మన నుండి. మరి యాకోబు గ్రంథము, యాకోబు రాసిన లేఖ నాలుగు పదవ వచనం చదవండి. యాకోబు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం పదవ వచనంలో, అమ్మా, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్ము హెచ్చించును. ఎక్కడ తగ్గించుకోవాలి మనం? ఎవరి నుండి? ఎవరి దగ్గర? దేవుని దగ్గర మనం తగ్గించుకోవాలి. తగ్గింపు మనస్తత్వం లేకుండా మన పాత స్వభావాన్ని పెట్టుకుని వెళ్ళాలి. అంతే సంగతులు. మేమంటున్నాను ఆదివారం ప్రసంగం ఏంటి? మీరు తిరిగి రండి నా చెంతకి. దేవుడి ఈ తపస్కాలం అంటే ఏంటి? వెనుతిరిగొచ్చు కాలం. వెనుతిరిగొచ్చు కాలం అంటే మనం దీక్ష తీసుకున్నాం. మరి విశ్వాసులు ఆదర్ గారి ఆధ్యాత్మిక తపస్కాల ప్రార్థన సమావేశాలు కండక్ట్ చేస్తున్నారు. వస్తున్నాం, వెళ్తున్నాం. ఈ తపస్కాలం అయిపోతుంది, ఈస్టర్ పండుగ అయిపోతుంది, క్రిస్మస్ వస్తుంది, మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది, అన్నీ అయిపోతున్నాయి. కానీ వెనుతిరిగి వస్తున్నాం దేవునికి దగ్గరికి.
వెనుతిరిగి రావటం అంటే ఏంటి? నువ్వు దేవుని ఆలయానికి వచ్చి చందాలు ఇచ్చి భోజనాలు పెట్టుకుని ప్రార్థన చేసుకుని సరిపోదు. అది కాదు దేవుడు చూసేది. ఏం చేస్తున్నాడు? ఏమా మన హృదయాన్ని, హృదయం నుండి వెలువడే చూస్తున్నాడు. ప్రియదేవులారా, మన హృదయం నుండి వెలువడే ఏంటివి? మన హృదయం నుంచి వెలువడేవి, హృదయం నుండి వెలువడేవి ఏంటి చెప్పండి? మంచి వెలువడుతుందా, చెడు వెలువడుతుందా? చెడే కదా, చెడే. ఏమిటి అవి? కోపము, పగ, ద్వేషము, అసూయ, కామము, మదము, మాత్సర్యము, ఇవన్నీ కూడా వెలువడుతూ ఉన్నాయి. దేవుడు మనలో ఉంటాడా? మరి నువ్వు వచ్చినప్పుడు దేవుని ఆలయానికి వస్తున్నావు, వెళ్తూ ఉన్నావు, దానివల్ల ప్రయోజనం ఉందా? దేవుడు ఎవరో నాకు తెలియదు అంటాడు. అదేంటండి నేను తెలియపోవటం ఏంటండి అంటారు. నేను అన్ని చేస్తున్నాను, ఇక్కడ పనులన్నీ చేస్తున్నాను, మరి చందాలు ఇస్తున్నాను. పరిసయ్యుడు ఏమంటున్నాడు? పరిసయ్యుడు ఏమంటున్నాడండి? నేను దశమ భాగాలు ఇస్తున్నాను, నేను ఉపవాసం ఉంటున్నాను, నేను అన్ని కూడా చేస్తున్నా, నా వల్ల నా మనస్సు దేవునికి తెలుసు. ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు మారు మనసు పొందుకునే చెంతకు తిరిగి రావాలి. అంటే ఏంటి? నా బలహీనతలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టుకోవాలి. నా బలహీనతలను ఒక్కొక్కటిగా విడిచిపెట్టుకోవాలి. మూడు వారాలు అయిపోయాయి, నేనేమైనా విడిచిపెట్టుకున్నానా? నా మాటలు ఏమైనా తేడా ఉందా? నా చూపులు ఏమైనా తేడా ఉందా? నా చెవులు వినటంలో తేడా వచ్చిందా? నా శారీరక ఆస్తులలో ఏమైనా తేడా వచ్చిందా? మార్పు, మార్పు కావాలి. ఆ మార్పును గమనించి.